Syera media ప్రేక్షకులకు, సదాశివపేట ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. Municipal chairman Aparna Shivraj Patil. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని శ్రీశ్రీశ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు సుమారు మూడు లక్షల మంది భక్తులు హాజరవుతారని అంచనా. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నూతన ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. అమీన్పూర్ బీరంగూడ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి స్వయంభూగా ఇక్కడి గుట్ట మీద వెలిశాడు. సుమారు వెయ్యేండ్ల ప్రాశస్త్యం కలిగిన శ్రీశైల క్షేత్రానికి ఈశాన్య ద్వారమైన ఈ దివ్యక్షేత్రంకు అమీన్పూర్ చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు స్వామిని దర్శించుకుని సేవించుకుంటారు. ఉత్సవాల్లో భాగంగా మహారుద్రాభిషేకం, కంకణం ధారణ, ధ్వజారోహణ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ఈవో శశిధర్ మాట్లాడుతూ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున దేవస్థానంలో శివరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయన్నారు. ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయ కమిటీ సహకారంతో భక్తులకు అన్ని విధాలా సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు. ప్రతి ఏటా ఉత్సవాల్లో మూడు నుండి నాలుగు లక్షల మంది భక్తులు స్వామిని దర్శించుకుంటారని, అందరికీ తగిన సౌకర్యాలు వివిధ శాఖల సమన్వయంతో ఏర్పాటు చేశామన్నారు. ఎనిమిదవ తేదీ ఉదయం రెండు గంటలకు మహాన్యాసక పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, రాత్రి లింగోద్భవ సమయంలో ఏకవార రుద్రాభిషేకం నిర్వహించబడుతుందని తెలిపారు.
అతి పురాతనమైన దేవాలయం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం. ఇది బీరంగూడ గుట్టపై వెలిసి ఉన్నది. ఇక్కడ పంచాన్నిక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుండి ప్రారంభమైనాయి. రేపు మహాశివరాత్రి సందర్భంగా సుమారు మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు దర్శనం చేసుకోవచ్చని అంచనా వేయబడింది. ఈ సందర్భంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక క్యూ లైన్లు, అన్ని శాఖలతో కూడా సమన్వయం ఏర్పాటు చేసుకున్నాము. అన్ని ఏర్పాట్లు కూడా కట్టుదిట్టంగా చేస్తున్నాము. గతంలో జరిగిన ఇబ్బందులను దృష్టి పెట్టుకొని ఈసారి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేస్తున్నాము మేము.
రవాణా సౌకర్యం.
ఆర్టీసీ వాళ్ళు కూడా ముప్పై బస్సులు మనకి సౌకర్యం కల్పిస్తున్నారు. ఒకవేళ రద్దీ పెరిగితే వాళ్ళు ఇంకా అదనంగా కూడా మనకు ఏర్పాటు చేస్తామని తెలియజేసినారు. ఎందుకంటే ఈ మహిళలకు ఫ్రీ బస్సులు ఉండడం, గతంలో ఇరవై బస్సులు గత సంవత్సరం ఏర్పాటు చేసిండ్రు, ఈసారి పది అదనంగా పెంచారు ఆర్టీసీ.
ఈ హెల్త్ క్యాంపు.
హెల్త్ క్యాంపులు గ- గవర్నమెంట్ తరఫున ఒక హెల్త్ క్యాంపు, ప్రైవేటు ఇక్కడ ఉన్న లోకల్ హాస్పిటల్స్ మూడు హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. ఆ, భక్తులకు ఎటువంటి ఇబ్బంది, నూట ఎనిమిది అంబులెన్స్, ప్రైవేట్ అంబులెన్స్ కూడా మూడు ఏర్పాటు చేసినాము.
ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు?
మూడు నుంచి మూడున్నర లక్షల మంది ఆ వరకు వస్తారని అంచనా వేస్తున్నాము అట్లా.